ఈరోజు శుభదినం. మా అమ్మ మరలా మోదీ గారు టోటల్గా మరలా రాజకీయాల్లో రాలేరని, మరలా ప్రధానమంత్రి అవరని, మంత్రి కూడా అవరు, ప్రధానమంత్రి దాకెందుకు అని ఈ Budget ద్వారా తెలిసిపోయింది. Budget విషయాలన్నీ అందరూ మాట్లాడారు. అది ఎంత విచారం, డీటెయిల్స్ చెప్పమంటే నేను ప్రిపేర్ చేశాను డీటెయిల్స్, మీకు కావాలంటే అది మేము కూడా ఇస్తాం. అది ఎంత సాడ్ న్యూస్. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో స్పెషల్ స్టేటస్ అని ఇప్పుడున్న రెండు పార్టీలు డ్రామా, వైసీపీ టీడీపీ స్పెషల్ స్టేటస్ని డ్రామా. వీళ్ళకి తెలుసు రాదు అని, సెంట్రల్లో Budget లేదని, సెంట్రల్లో దివాళెత్తిపోయింది. 56 ముస్లిం కంట్రీస్ మోదీని నమ్మడం లేదు, ఇన్వెస్ట్ చేయడం లేదు, చంద్రబాబు నాయుడు గారిని నమ్మడం లేదు, ఇన్వెస్ట్ చేయటం లేదు. 130 కంట్రీస్ క్రైస్తవ దేశాలు, ధనమైన దేశాలు మోదీ గారిని చంద్రబాబు నాయుడు గారిని నమ్మడం లేదు. విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్, శివసేన, ఆర్ఎస్ఎస్ ద్వారా ఈ దేశానికి నష్టం ఉందని 196 దేశాల్లో ఒక 2-3 దేశాలు, నేపాల్, శ్రీలంక, అవి కూడా ఈ మోదీ గవర్నమెంట్తో ఈ గవర్నమెంట్తో సన్నిహితంగా లేరు. చైనాతో పెట్టుకున్నారు శ్రీలంక, నేపాల్. బౌద్ధ దేశమైన శ్రీలంక, హిందూ దేశమైన నేపాలే, మన ద్వారా బతుకుతున్న నేపాలే మన దేశానికి అనుకూలంగా లేరు. ఇంకా బర్మా, మన్మార్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ గురించి మీకు నేను చెప్పవసరం లేదు. ఆఫ్ఘనిస్తాన్, ఈ అన్ని దేశాలు నేను తిరిగాను. ఈ అందరు ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్, శ్రీలంక మహేంద్ర రాజపక్ష ఏంటి, నేపాల్, గుజరాత్, ఆ పాత దగ్గర నుండి ప్రచండ వరకు కోయిరాల నుండి నన్ను అందరూ హోస్ట్ చేసిన వాళ్ళే. వందల కోట్లు ఈ దేశాల్లో నేను ఖర్చు పెట్టానని మీకు తెలుసు. మా ఆఫీసుకు వచ్చారు శ్రీలంక ప్రెసిడెంట్ మహేంద్ర రాజపక్స విష అమెరికా హ్యూస్టన్లో కాల్ చేసి, నేను నైజీరియాలో ఉంటున్నాను, ఒక సిట్టింగ్ ప్రెసిడెంట్ నన్ను కలవాలని అనేక మంది అదా. ఎందుకంటే మేము చేసిన సేవలను బట్టి ఈరోజు ఆ దేశాలు ఈ దేశాన్ని తిరస్కరిస్తున్నాయి. ఎందుకు? ఈ దేశం యొక్క పరిస్థితి, వీక్నెస్ అందరికీ తెలిసిపోయింది. మోదీ గారు మందు గవర్నమెంట్లో రాబోయేసరికి ఆర్ఎస్ఎస్ అజెండా, యోగా క్లాస్, యోగా చేయని దేశం ఉందా? యోగా చేయని రాష్ట్రం ఉందా? యోగా చేయని ప్రజలు ఉన్నారా? ఈలేదో యునైటెడ్ నేషన్లో ఏదో కొత్తగా తెచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారు నేను అమెరికా హైదరాబాద్ని ప్రపంచ పటంలో పెట్టారంటారు ఆయన. కరెక్ట్ ఆయనకు కొట్టే రివర్స్ కేసీఆర్ గారే. ఆయన ఏంటి ప్రపంచ పటంలో పెట్టడం ఏంటి? ఆయన ముఖ్యమంత్రి అయింది 95లో.
అప్పటికే 81 నుండి 89 వరకు దేశంలో, 89 నుండి 95 వరకు 108 దేశాల్లో హైదరాబాద్ ఇండియా should lead అని సమిట్లు మీరు చూశారు. నేను బిల్ గేట్స్ని దేశానికి పంపడం, బిల్ క్లింటన్ని, ఆయన అపాయింట్మెంట్ అవ్వకపోతే నేను అపాయింట్మెంట్ ఏర్పాటు చేయడం, ఇవన్నీ అందరికీ తెలిసిన సత్యాలు. అందుకే కదా అప్పటి నుండి 25 సంవత్సరాలు నేను ఎక్కడున్నా ఎయిర్పోర్ట్కు రావడం ఏంటి, మీటింగ్లకు రావడం ఏంటి, చారిటీలకు రావడం ఏంటి, బిల్డింగ్లకు రావడం ఏంటి, సభలకు రావడం ఏంటి, పూజించడం ఏంటి, ప్రేస్ చేయడం ఏంటి చేశారు. ఆయన ముఖ్యమంత్రిగా 9 సంవత్సరాలు ఉన్నప్పుడు 1995 నుంచి 2004 వరకు ఎప్పుడైనా నేను ఆయన ఇంటికి ఒకసారి వెళ్ళానా, ఆయన ఆఫీస్కి ఒకసారి వెళ్ళానా, ఆయన్ని కలవడానికి ఎప్పుడైనా వెళ్ళానా? 6 నెలలు, 8 నెలలు, 3 నెలలు ఆయన వెయిట్ చేశారు. 2003 వెయిట్ చేసి ఆయన వచ్చారు. ఈ అందరు ముఖ్యమంత్రులు రావడం మీరు కళ్ళారు చూశారు. ఇవాళ ఇండియాను ధ్వంసం చేసేసి, నాశనం చేసేసి, పాడు చేసేసి మన రాష్ట్రానికి రైతులకేంటి, నిరుద్యోగులకేంటి, మహిళలకేంటి, కార్మికులకేంటి? ఇప్పుడు మరలా చంద్రబాబు నాయుడు గారు వస్తే కనీసం రైతులకి రుణమాఫీ చేయలేరు కదా, ఇప్పుడు ప్రకటించినవి కూడా చేయలేరు. ఏదో సెంట్రల్ గవర్నమెంట్ కొంత ఇస్తుంటే ఆ ఇల్లులు కట్టడమైనా ఆ రైతులకు కొంతైనా చేయగలిగారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ టోటల్ డిస్ట్రాయ్ అయిపోయింది, మీ అందరికీ తెలుసు. వరల్డ్ బ్యాంక్ డబ్బు లోన్ ఇవ్వదు, ఎంత ఇవ్వాలో అప్పులు ఇచ్చేశారు. IMF international monetary fund appointment ఇవ్వదు. మొన్న జనవరి 23లో 18 పార్టీల్లో ఒక పార్టీ వాళ్ళు ఆయన మీటింగ్ అటెండ్ అవ్వరన్నాను, అటెండ్ అవ్వలేదు. డిసెంబర్ 10లో ఆయనే ప్రధానమంత్రిలా రాహుల్ గాంధీతో, ప్రణబ్ ముఖర్జీ, రాహుల్ గాంధీతో, మమతా బెనర్జీతో, మాయావతితో, కేజ్రీవాల్తో, స్టాలిన్తో అందరి దగ్గరికి వెళ్ళి బొకేలు ఇవ్వడం, శాలువాలు కప్పడం, ఫోటోలు తీసుకోవడం, పేపర్లు వేయించుకోవడం, డబ్బులు ఇచ్చి. ఈ రోజు ప్రజలకు సత్యం తెలిసిపోయింది. ప్రపంచంలో ఆయనకి చంద్రబాబు నాయుడు గారికి విలువ పోయింది, దేశంలో విలువ పోయింది, రాష్ట్రంలో విలువ పోయింది, ఎవరూ పట్టించుకోవట్లేదు. ఎన్ని గిమ్మిక్కులు చేసినా మరి మరలా అధికారంలో రారని ఆయనకు తెలిసిపోయింది. తెలిసిపోయి అడుగు అడుగుని 4.5 సంవత్సరాలు మాకు ఏ పర్మిషన్లు ఇవ్వలేదు. ఇప్పుడు చక్కగా మీరు చూస్తున్నారు. ఇప్పుడు చూడండి మీడియా మిత్రులు, ఒక్కరికి ఒక్క రూపాయి ఇవ్వకుండా 15 జిల్లాల్లో ఒక పురుషుడు ఒక స్త్రీకి ఆపర్చునిటీ కోఆర్డినేటర్లు ఇస్తే ఆల్రెడీ మీ కళ్ళ ముందు 100 మంది కోఆర్డినేటర్లు మీరు చూస్తున్నారు. ఇంకొక 200, 300 మంది కోఆర్డినేటర్లు వస్తున్నారు. ఇది మేము ఎవరికైనా రూపాయి ఇచ్చావా? చేతండి ఇవ్వలేదని ఒక్కరికి.
ఇది వే. ఏలూరు నిజంగా మాకేమైనా ఓట్ బ్యాంక్ ఉంటుందా అని అడిగితే కొంత సత్య గారు ఎవడో ఒక జోకర్ని కమేడియన్ని తీసుకొచ్చి నేనట ఎలక్షన్ ముందు వస్తానట పోతానట. బాబు 2 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నా. డిసెంబర్ 1, 2016లో 2 నెలలు ఉన్నాను. అదే TV9లో దేవి ఇంటర్వ్యూ చేశారు. 2 సంవత్సరాలు అంటే ఎవరికి చెప్పకుండా చాప కింద నీరేసినట్టు పని జరిగిపోయింది. 18 పార్టీల్లో మాయావతి గారు, మమతా బెనర్జీ గారు, అఖిలేష్ యాదవ్ గారు, స్టాలిన్ గారు, Sharad Pawar, Sharad Yadav, save secular India నేను స్టార్ట్ చేసిన దాన్ని రిపోర్ట్ ఇవ్వడానికి ఆయన మాట్లాడిన 45 minutes record అయింది. మేము ప్రెస్ మీట్ చూడండి. అప్పుడే డిసెంబర్ 10లో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరూ మీటింగులు పెడితే 10 మంది జాయిన్ అయ్యారు. ఆ తర్వాత ఏమైంది, జనవరి 23 18 మంది వద్దాం అనుకున్నా, ఒక్కరు రాలా. చివరికి ఈయనల్ని రాహుల్ గాంధీ గారిని కలిసి ఇంటిలో అపాయింట్మెంట్ తీసుకొని ఎలాగైనా పొత్తులు పెట్టుకున్నాం. నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఒక 5,000 కోట్ల ఆఫర్ ఇచ్చారట. తెలంగాణలో ఎలా ఖర్చు పెట్టారో రాహుల్ గాంధీ గారు డైరెక్ట్ గా చెప్పారు కపిల్ సిబల్ గారికి, అహ్మద్ పటేల్కి, నథింగ్ డూయింగ్, మాకు అలయన్స్ వద్దు అని, డబ్బు వద్దు, చంద్రబాబు నాయుడు గారు వద్దు, అలయన్స్ వద్దని. అంటే రాజకీయాల్లో ఎప్పుడేదైనా మారొచ్చు. మళ్ళీ మారితే ఇప్పుడు కాంగ్రెస్కి మన సర్వేలో 2% ఉన్నది, 2014లో 3% అయింది, పెరిగింది 1%. పవన్ కళ్యాణ్కి 5%, వైసీపీకి 15%, చంద్రబాబు నాయుడు గారికి 18%, మన ప్రజాశాంతి పార్టీ అంటే KA Paul మన ఫాలోవర్స్కి 35%, 79 సీట్లు. ఇప్పుడు ఇంకా ఏమీ లేకుండా 25 ప్రణాళికల్లో 3 చేశాం. మన 80% మేము ఓటేస్తాం, 60% ఓటేస్తామని. ఆ విలేజ్లో 600 మంది. ఊరుకోండి అని నేను అంటున్నాను, ఇదేంటిది 80 మంది మీరు ఓటేయడమే ఎందుకు మరి మిగతా వాళ్ళకని అది రికార్డ్ చేశాను. మీకు ఫోన్ నెంబర్లు ఇస్తాం వాళ్ళు, మీరు మీ మీడియా ఛానల్స్ మీరు రిపోర్ట్స్ను పంపించి అవి ఎంక్వైరీ చేయించండి. ఏంటిది అంటే అభివృద్ధి కావాలి. ఇప్పుడున్న 2 పార్టీలు అవినీతి పార్టీలు, అభివృద్ధి చేయాలి. స్పెషల్ స్టేటస్ రాదు అని 5 సంవత్సరాల క్రిందట నాయకులు రాదు. ఎందుకు? డబ్బులు లేవు సెంటర్లో ఉన్నాయి సరిపో. ఇప్పుడు మోదీ గారు ఇచ్చిన వాగ్దానాన్ని చూడండి, మన జీడిపి మీకు ఆల్రెడీ నెరవేర్చలేదు, అవన్నీ మీకు తెలుసు, నేను చెప్పడం అనవసరం. డబ్బు లేదు, ఎవరు నమ్మట్లేదు ఆయన్ని, చంద్రబాబు నాయుడు గారిని, మోదీని. మరి జగన్ ఏం చేస్తాడు? చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఆయనే ఫెయిల్ అయిపోయారు, టోటల్ గా ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేర్చలేకపోయారు. మరి జగన్ ఏం చేస్తాడు? ఇంకా ఏమైనా ఖాళీ భూములు ఉంటే దోచుకుంటాడు.
ఇంకా ఏమైనా మిగిలిన డబ్బు ఉంటే లాగేస్తాడు. ఇప్పటికే 12 కేసులు, రేపు మాపో 2 సంవత్సరాలు జైలుకి వెళ్ళాడు. మళ్ళీ ఎలక్షన్స్ అవగానే ఇప్పుడు బీజేపీకి అక్కడ ప్రెసిడెంట్కి వైసీపీ పార్టీ 2 పార్టీలు ప్రత్యేక హోదా ఎందుకంటున్నారంటే ఇంకొకటి లేదు వాళ్ళకి. వాళ్ళకి డబ్బు తేవడం రాదు, అప్పులు తీర్చడం రాదు, అప్పులు చేయడం వచ్చు, అవినీతి చేయడం వచ్చు. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు చూడండి. జగన్ గారు 2 బుక్లు ప్రింట్ చేశారు, అవినీతి చక్రవర్తి అని పేరు పెట్టారు చంద్రబాబుకి. 6 లక్షల కోట్లు దోచుకున్నారని. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఆయనకు పేరు పెట్టారు, జైలు మాటిమాటికి జైలునే స్మరిస్తారు, 2 సంవత్సరాలు ఉన్నారు, ఇప్పుడు మరల వెళ్ళిపోతారని. ఒకరు 3 లక్షల కోట్లని వీరు, ఒకరు 6 లక్షల కోట్లని. దోపిడీ వాళ్ళకొచ్చు, డ్రామాలు వాళ్ళకొచ్చు, మనకు అవి రావు. డబ్బు తెచ్చాం, 3.5 లక్షల కోట్లు ప్రపంచంలో పేదలకు పంచాం, 7 లక్షల కోట్లు తీసుకొచ్చి చూపిస్తా, 2 లక్షల కోట్లు అప్పు తీర్చేస్తా, సంవత్సరానికి 1,00,000 కోట్లు ఎక్స్ట్రా బడ్జెట్తో రాష్ట్రాన్ని గ్రామ గ్రామ పల్లెల్ని అభివృద్ధి. డబ్బు ఉంటేనే కదా అభివృద్ధి. మీకు ఇన్కమ్ 5,000, ఎక్స్పెండిచర్ 10,000 అయితే మీ ఆదాయం 5 నుంచి 10కైనా పెరగాలి, లేదా ఖర్చు 10 లక్షల నుంచి 10,000 నుండి 5 లక్ష 5,000 కన్నా తగ్గాలి. ఇదే నేను అందరికీ చెప్తున్నా. telugu ప్రజలారా, మీరు తెలివైన వారని రుజువు చేసుకోండి.